Hi friends, welcome to my channel happy life Guru. రాత్రి కోటప్ప కొండ తిరునాళ్ళకి వెళ్ళానండి. అక్కడ ఒక స్టేజ్ మీదకి విడదల రజనీ గారు వస్తుంటే జనం చూడండి ఎలా హడావుడి చేస్తున్నారు. వీడియో తీస్తున్న నన్ను అయితే అల్లంత దూరాన్ని నెట్టేశారండి. ఆ తోపుడికి నేను వెళ్ళి ఎక్కడో పడిపోయాను. వీడియో కూడా షేక్ అయిపోయింది. అసలు ఆ ఫ్యాన్స్ ఆ ఇది చూస్తే విడదల రజనీ గారికి ఎంత క్రేజ్ ఉందా అని అనిపించింది. చూద్దాం, ఇప్పుడు ఆమె స్టేజ్ పైకి ఎక్కుతున్నారు. ఆమె స్పీచ్ ఇస్తారని చెప్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా జనం హడావుడి ఎలా ఉందో, వేరే లెవెల్లో ఉంది, ఒక వేరే లెవెల్లో ఉంది. మీరు కూడా వింటారని ఇక్కడ ఈ స్పీచ్ని పోస్ట్ చేస్తున్నాను. చివరి వరకు చూడండి friends. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి.
కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికి కూడా
అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
ఈ శివరాత్రి పర్వదినాన మీ అందరినీ మరి కలిసి స్వామి వారి ఆశీస్సులతోటి మరి వచ్చే సంవత్సరం తిరునాళ్ళకి మళ్ళీ శివరాత్రి రోజు కల్లా మీ ముందు మరి ఏ హోం మంత్రిగా రావాలని మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరూ కూడా మళ్ళా తిరుగు ప్రయాణంలో కూడా మీరు సురక్షితంగా ఇంటికి చేరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మరి ఈ రోజున నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ కూడా.
ఈరోజు పుల్లప్ప గారి ప్రభకు నన్ను ఆహ్వానించినటువంటి పుల్లప్ప గారి ప్రభ కమిటీకి నా నమస్కారం. ఈరోజు మనతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ ఏసురత్నం అన్నకు, అలాగే మేయర్ మనోహర్ నాయుడు అన్నకు, అలాగే విచ్చేసినటువంటి గుంటూరు వెస్ట్ కార్పొరేటర్స్ అందరికీ, అలాగే ఇక్కడికి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి చిలకలూరిపేట నియోజకవర్గస్తులకు, పురుషోత్తపట్నం గ్రామస్తులకు, అలాగే మన జిల్లా నలుమూల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ ఇంతే సంతోషంగా ఆ దేవుడి ఆశీస్సులతో మీకు మరింత మంచి జరగాలని కోరుకుంటూ మనము ఈరోజు చాలా సంతోషంగా ఈ వేడుకల్ని జరుపుకుంటున్నాము. ముందు ముందు కూడా ప్రతి ఒక్కరి కళ్ళల్లో, ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇంతే ఆనందం ఉండాలంటే జగనన్న రావాలి అని తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు జగనన్నకు ఉండాలి. మీ అమ్మాయిగా మీ అందరి ఆశీస్సులు ఇప్పటి వరకు ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీకు ఎప్పుడు ఏదన్నా కూడా మీ అమ్మాయి ఎప్పుడు మీకు అండగా ఉంటుంది అని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ పుల్లప్ప గారి ప్రముఖతను ఆహ్వానించినటువంటి పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.